అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. అదేందో రేవంత్ అన్నకి ఏది చేయమైనా బూమరాంగే అయితా ఉన్నది. బూమరాంగ్ ఎట్లయితున్నది తెలుసా? అసలు revanth reddy అసమర్థుడు, revanth reddy పాలన చేత కాదు రేవంత్ రెడ్డికి, ఇట్లా చాలా ముచ్చట్లల్లా చాలా అంశాలల్లా రుజువు చేపించుకుంటా ఉన్నాడు రేవంత్ అన్న. ఇది నేను స్వతహాగా అంటున్న ముచ్చట కాదు, అసమర్థుడు అని చెప్పేసి స్వయాన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్న ముచ్చట. అండ్ మొన్న ఏదో కథనం రాయించుకో రాయించడానికి పోతే పాపం భట్టి విక్రమార్కను బదనాం చేయబోతే, భట్టి విక్రమార్క మీద బట్టగాల్సి మీద వేయబోతే ఆయనతో బూమరాంగ్ అయి revanth reddy మెడక చుట్టుకున్నది అది. అదేందో మనకు తెలుసు, సిట్టుకు సంబంధించిన అంశం. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. మీరు ఎంతో బలం ఇచ్చినట్లయితే ఇంకొక పదమూడు వందల సబ్స్క్రైబర్లు అయితే దాదాపు మనం ఒక హాఫ్ సెంచరీ దగ్గరకు పోతాము. ఒక యాభై వేల సబ్స్క్రైబర్లు అవుతారు. నిజంగా ఇంత తొందర అవుతారని నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంత మంచిగా నన్ను ఆదరిస్తున్నారు MR media ప్రేక్షకులందరికీ చేతులెత్తి మళ్ళొకసారి నమస్కారం. ఒక్కసారి అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వెయ్యి ఏనుగుల బలం అది నాకు. రైట్, మొత్తం మీద revanth reddy అసమర్థుడు అని నేను ఎందుకు అంటున్నా అంటే మొన్న ముందుగాల ముచ్చట చూసుకుందాం మనం. రైట్, ఎన్టీవీ కథనం, ఎన్టీవీ కథనం తర్వాత పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డి నైని కోల్ బ్లాక్ టెండర్లను ఆపిండ్రు బీఆర్ఎస్ హయాంలో అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కొంచెము ఎత్తే ప్రయత్నం చేసిండ్రు, లావట్టే ప్రయత్నం చేసిండ్రు. ఆయన తెల్లారి ఈ నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి కథనం రాసుకొచ్చిండ్రు. ఆ కథనంలో భాగంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి, ఆ ఆఫీసర్ గురించి అండ్ భట్టి విక్రమార్క గురించి వార్త రాసుకొచ్చిండ్రు. నైని టెండర్లకు సంబంధించిన అంశం ఏదైతే తెర మీదకి వచ్చిందో, వచ్చిన తర్వాత దాన్ని అది చేయడానికి ఏదో ప్రయత్నం చేయవో ఇప్పుడు సిట్టు నోటీసులు అని చెప్పేసి, దర్యాప్తులు అని చెప్పేసి రోజు ఒక నోటీస్ ఇచ్చుకుంటా ఏదో డ్రామా నడిపిస్తా ఉన్నాడు మన రేవంత్ అన్న డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా. దానికంటే ముందుగల్లా ఇప్పుడు పాపం revanth reddy కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఎన్టీవీలో కథనం రాపిచ్చిందని అందరికీ డౌట్ అనుమానం ఉండే. ఎందుకు రాపిచ్చిండు అని అంటే దాదాపు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సైడ్ చేయడానికి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకున్నారు. కానీ తర్వాత ముచ్చట తీగ లాగితే డొంక కదిలింది అన్నట్లు రేవంత్ రెడ్డిని, revanth reddy కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద వార్తలు రాపిచ్చింది revanth reddy కాదు అని చెప్పడం కోసం భట్టి విక్రమార్కను మధ్యలోకి లాగి ఓ కథనం రాసుకుంటూ వచ్చిండు రాధాకృష్ణ. ఆ కథనంలో ఏం రాసుకొచ్చిండ్రు? ఈ ఓవరాల్ ఎపిసోడ్ ఏదైతే ఉన్నదో, ఇప్పుడు మాలాంటి తొమ్మిది ఛానళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు ఓవరాల్ ఎపిసోడ్లో దాదాపు సిట్టు దర్యాప్తు, సిట్టు విచారణ అని చెప్పేసి ఆ సిట్ వేసిండ్రు. ఈ సిట్టులో కొంతమంది ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో సిట్ వేసిండ్రు. సిట్ వేసిన తర్వాత కొంతమంది జర్నలిస్టులను అరెస్ట్ చేసిండ్రు, ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసిండ్రు. తర్వాత ఇదంతా నడిచినాక ఏబిఎన్ రాధాకృష్ణతో ఒక స్టోరీ రాపించుకొస్తే ఏం రాసిండ్రు తెలుసా? చరిత్రలో ఎన్నడూ కని విని ఎరగనట్టుగా అసలు ఈ సిట్ వేసేది రేవంత్ రెడ్డికి తెలియదు అని చెప్పేసి మాట్లాడతారు. ఎవరు? ఏబిఎన్ రాధాకిట్టన్న రాసుకొచ్చిండు. దాంట్లో భట్టి విక్రమార్కను బదనాం చేసిండు. మామూలుగా బదనాం చేయలే. ఇది అంతటికి కారణం భట్టి విక్రమార్కనే. భట్టి విక్రమార్కకే ఆ నైని కోల్ బ్లాక్ టెండర్లు ఏవైతే ఉన్నాయో అవి కావాలనే ఉద్దేశంతో ఇదంతా డ్రామా ఆడిపిస్తా ఉన్నాడు అని చెప్పేసి భట్టి విక్రమార్క మీదకి నెట్టేసే ప్రయత్నం చేసిండు. తర్వాత భట్టి విక్రమార్క ప్రెస్ మీట్ పెట్టిండు. సరే, ఇదంతా ముచ్చట పాత ముచ్చట అయినప్పటికి కూడా అందులో revanth reddy అసమర్థుడు అని చెప్పేసి రాసుకొచ్చిండు, చెప్పకనే చెప్పిండు. ఒక సిట్ ఏర్పాటు చేసిరంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉన్నదో ఆ టీము ఏర్పాటు చేసిరంటే ముఖ్యమంత్రికి తెలియకుండానే ఉంటుందా? పైగా హోంశాఖ మంత్రిగా కూడా ఆయననే ఉన్నాడు. హోంశాఖ మంత్రిగా కూడా ఆయననే ఉన్నాడు. రక్షణ శాఖకు మంత్రిగా ఆయననే ఉన్నాడు. మరి ఆయన ఉన్నప్పుడు ఆయనకే తెలియకుండా ఈ సిట్ ఏర్పాటు చేసిండ్రా అంటే ఏర్పాటు చేసిండ్రు. అసలు సిట్ వేసుకునేది కూడా రేవంత్ రెడ్డికి తెలియదు అని చెప్పేసి రాసుకొచ్చిండు. ఏదో చేయబోతే ఇంకేదో అయింది అని అన్నట్లు ఆ ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం ఆడింది అని చెప్పేసి ఒక పాట ఉంటుంది కదా. మొత్తం మీద బూమరాంగ్ అయిన revanth reddy అసమర్థుడు అని చెప్పేసి చెప్పకనే చెప్పేసిండు, అయిపోయింది. తర్వాత విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి revanth reddy ఉన్నాడు. విద్యాశాఖను చేతబట్టినప్పటి నుంచి revanth reddy అన్న పాలన ఏ విధంగా ఉన్నది, పాపము ముఖ్యమంత్రి సీటు కాపాడుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. మంత్రులు అందరు ఇక్కడుంటే రేవంత్ అన్న దావోస్ పోయి దావోస్ల నుంచి కూడా ఒక నిఘా పెట్టి ఉంచిండు. పాపం వాళ్ళు ఏం చేస్తాళ్ళు ఏం కథ అనేది ఒక నిఘా పెట్టి ఉంచిండు ఇక్కడ మంత్రుల మీద. ఎవరిని కలుస్తాండ్రు, ఎవరితో ఫోన్లు మాట్లాడతారు, లేకపోతే ఎవరితోని సంప్రదింపులు జరుపుతా ఉన్నారు అని చెప్పేసి ఒక నిఘా పెట్టి కూర్చున్నాడు. కుర్చీకి సెగ సెగ తలుగుతుంది, నా కుర్చీ ఏడలాక్కుంటారు అని చెప్పేసి పాపం భయభ్రాంతులకు గురైన రేవంత్ అన్న ఇక్కడోళ్ళ మీద ఒక కన్నేసి పెట్టిండు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద కథనం వచ్చిన తర్వాత అంత పెద్ద సీనియర్ నాయకుడు బయటకు వచ్చి నాకు ఇంత విషమిచ్చి సంపేయండి పీడబోతుంది అని చెప్పేసి మాట్లాడిందంటే, ఈడికే కొడుకును కోల్పోయిన దుఃఖంలో ఉన్న నాకు ఇంత విషమిచ్చి చంపేయండి అని చెప్పేసి బాధపడి బాధపడ్డాడంటే ఎంతగానో మానసిక క్షోభ అనుభవిస్తూ ఉన్నారు మంత్రులు అనేది ఇక్కడ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆయన క్యాబినెట్లో ఆయన మినిస్టర్లనే revanth reddy అంతగానో గోస పెడతా ఉన్నాడంటే ఇంకా తెలంగాణ ప్రజలకి ఏ విధంగా మంచి చేస్తాడో కూడా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. రైట్, మొత్తం మీద ఏదైతే అంశం ఉన్నదో ఈ విద్యాశాఖ మంత్రిగా revanth reddy గారు కొనసాగుతూ ఉన్నారు. ఇలా కొన్ని అంశాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండు. రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని నేను ఎందుకు పెట్టినా అంటే, కొన్ని శ్రీ చైతన్య నారాయణ స్కూల్స్ గురించి మాట్లాడిండ్రు. వాళ్ళు అడ్డదిడ్డంగా దోసుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న చదువులు ఎట్లున్నాయంటే చదువులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువు కొంటేనే వస్తాయంట. చదువును అమ్ముకుంటా ఉన్నారు. చదువు ఒక బిజినెస్ మార్గం అయిపోయింది. లైసెన్సులు తెచ్చుకుంటా ఉన్నారు, మూలకొక స్కూల్ పెట్టుకుంటా ఉన్నారు, ఇండ్లలోనే స్కూల్స్ నడిపిస్తా ఉన్నారు. ఎందుకంటే పైసలు వస్తాయి. ఓ నర్సరీ పిల్లగానికి యాభై అరవై వేలు డిసైడ్ చేస్తే, ఫిక్స్ చేస్తే మంచిగా అయిపోయి ఇరవై ముప్పై మందిని పెట్టుకొని బడి నడిపిస్తే ఆ కిరాయిలు కాదు కదా, కిరాయిలకి ఇస్తే పది ఇరవై వేలు వస్తాయి. కానీ స్కూల్ నడిపిస్తే నెలలకు ఇన్ని లక్షలు మిగులుతాయి, ఇన్ని కోట్లు మిగులుతాయి అని చెప్పేసి ఆలోచన చేసేటోళ్ళు కోకోళ్ళు ఉన్నారు. అందరినంటే లేను, రైట్. చదువు ఒక బిజినెస్ అయిపోయింది, వాస్తవం ఇది. మరి ఎవరి చేతిలో ఉంటుంది చదువు ఒక బిజినెస్ అయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మా ఈ ఫీజులు ఏవైతే ఉన్నాయో నర్సరీకి గింత ఫీజు, ఎల్కేజీకి గింత ఫీజు, టెన్త్ దాకా గింత ఫీజు, అదొక ఫిక్స్డ్ ఫీజు, అది క్రాస్ కావద్దు అని చెప్పేసి ఒక చట్టం ఒక జీవో తీసుకొస్తే ఏమవుతుంది? అట్లా తీసుకురారు. వాళ్ళకి ఏడాది ఏడాదికి ఏడాదికి సరిపడా ముడుపులు వీళ్ళకి ముడతాయి, వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉంటారు, అయిపోతుంది ఇక. అక్కడి నుంచి వచ్చే మామూలు వస్తాయి. సరే, ఈ ముచ్చట పక్కకు పెడితే, సరే విద్యను అమ్ముకుంటా ఉన్నారు, విద్యను ఒక బిజినెస్గా చేసిండ్రు, అది కామన్ అయిపోయింది ఇప్పుడు. కానీ ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? సామాన్య పేద పిల్లల కుటుంబాల మీద పడతా ఉన్నది, రైట్. దీనికి గాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటాడు, నేనే గనక విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఈ కథ వేరే ఉంటుంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు అన్నిట్లను మూసేయిస్తుంటిని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు కోమటిరెడ్డి. అంటే revanth reddy విద్యాశాఖ మంత్రిగా ఉండి ఏం ఎలగబెడతలేడు, వేస్ట్, అసమర్థుడు అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పినట్టే కదా. చూస్తున్నాం విద్యాశాఖ మంత్రిగా revanth reddy ఉన్నప్పటి నుంచి పాపము పదిహేను వందల మంది పిల్లల గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి. మధ్యాహ్న భోజనాలల్లో కారం పొడులు పోసుకొని తింటా ఉన్నారు. ఇక్కడ ఈ అమీర్పేట ఎస్సీ గురుకుల హాస్టల్లో సంబంధించిన వీడియోలు కొన్ని వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. నాణ్యమైన ఫుడ్ లేదు, భోజనం లేదు, బుక్కడు బువ్వకు నోసుకోలేని పరిస్థితి. వందకు మంది మంది పైగా వందకు మంది పిల్లలు పాపం వందకు మంది పైగా పిల్లలు బలిమికి, కొంతమంది బలిమికి జీవి తీసుకుంటే కొంతమంది ఫుడ్ పాయిజన్లతో జీవిడిచిండ్రు. దీని మీద ఓ సిట్ అయ్యరు, ఓ ఎంక్వైరీ చేయరు, ఓ సమీక్ష నిర్వహించరు, దీనికి గల కారణం ఏంది అని చెప్పేసి ఆరా తీయరు. ఇసొంటి ఇంకా మీదట జరగకుండా ఉండ జరగకుండా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకోరు. ఇవన్నీ ఉండయి. కానీ వేరే వేరే ముచ్చట్లకు లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నలను అణిచివేస్తూ అణిచివేసుకుంటా ప్రశ్నించే గొంతుకలను నొక్కేసే ప్రయత్నం చేస్తాడు తప్ప దాని మీద సిట్లు వేస్తారు తప్ప ఇగో వీటి మీద సిట్లు వేయరు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. విద్యాశాఖ పరిస్థితి ఘోరంగా అధ్వానంగా తయారైంది. విద్యను పట్టించుకునేటోళ్ళే లేరు. revanth reddy విద్యాశాఖ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఇంకా అధ్వానంగా తయారైంది పరిస్థితి. మరి అప్పుడు మాట్లాడిన మేధావులు ఇప్పుడు ఏం మాట్లాడతలేరు ఎందుకో? నోర్లన్నీ బెల్లం కొట్టిన రాయి లెక్క బెల్లం పెట్టుకున్నారేమో నోట్లల్లా, మాట్లాడతలేరు.
రైట్, నేనే కనుక విద్యాశాఖ మంత్రిగా, మరి సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నాడట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి ఆ ఆ శాఖలో పాపం ఆ శాఖ పాపం సినీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నాడు కదా revanth reddy. కనీసం కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం తెలియక ముందే నిర్ణయాలు తీసుకుంటుండట. ఈ టికెట్ ఛార్జీల విషయం మొన్ననే మాట్లాడిండు, మళ్ళీ తెల్లారి నాలుక మడత పెట్టిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అది వేరు ముచ్చట కానీ రైట్, మొత్తం మీద ఒక్కసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన వీడియో ఏదైతే ఉన్నదో ఆ వీడియో చూడండి.
ఇప్పుడు ఈ అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత అన్నారు అన్నాడు, మూడు లక్షలు అన్నాడు. అది ఉండేదే మూడు రెండు. ఆయన తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి మాట్లాడగానే మూడు పో అంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది, ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలను తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళని దోసుకుంటూ, టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ. నారాయణ కాలేజీలు పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా ఉట్టి అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ కానీ ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతుందో ఎవరికీ అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా education minister అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం.
రైట్, కార్పొరేట్ స్కూళ్ళన్నిటి బంద్ చేసేది ఖాయం నేనే కనుక education minister అయితే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సరే, వీళ్ళకి ఇచ్చిన శాఖలల్లో వీళ్ళేమైనా ఎడగబెడుతురంటే అది లేదు, కానీ మొత్తం మీద రేవంత్ రెడ్డికి విద్యాశాఖను నడపొస్తలేదు, విద్యాశాఖను ఆగం చేస్తా ఉన్నాడని ముచ్చటని కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండని చెప్పేసి బయట సోషల్ మీడియాలో వీడియోలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.